VYAVASTHA NEWS ఛానల్కు స్వాగతం. మార్పు కోసం మన ప్రయత్నం. గుండాల బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి యువ నాయకుడు నాగేల్లిరమేష్ గౌడ్ ప్రజాసేవ చేయడానికి గుండాల ప్రజల కోసం మేము ముందుకు వస్తున్నాడు. అతనితో ఒకసారి మాట ముచ్చట మాట్లాడుతాను. అన్న నమస్తే.
నమస్తే.
బావురా?
నమస్తే అన్న.
బావురా?
బాగున్నాం తమ్మి.
ఓకే. నువ్వు రాజకీయ ప్రస్థానం ఎందుకు, ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, నువ్వు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నావు?
నేను రాజకీయంగా రెండు వేల ఆరు నుండి రాజకీయంలోకి వచ్చినాను. అప్పుడు మన ఆలేరు మాజీ ఎమ్మెల్యే భిక్షమయ్య గౌడ్ ఉన్నప్పుడు యూత్ కాంగ్రెస్గా ఉండి అప్పటి నుండి కాంగ్రెస్లో చురుగ్గా పాల్గొంటూ రాజకీయాలకు వెళ్ళుంటిని. మాకు ఇన్స్పిరేషను మా గురువుగారు మందడి రామకృష్ణారెడ్డి గారు, వారి వల్లనే నేను రాజకీయంలోకి వెళ్ళడం జరిగింది. ఆ విధానంగానే ఇలా గుండాల రాజకీయంలో గుండాల గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది.
అంటే యువకునివి, చదువుకున్నావు, ఉద్యోగం వైపు ఆసక్తి చూపకుండా రాజకీయాల్లోకి ఎందుకు వచ్చినావు?
రాజకీయాలకు అంటే మనము ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ లేక అదొకటి మెయిన్. మన యొక్క రా నేను కుటుంబం విషయాల్లో కొద్దిగా వెనుకబడినాం కాబట్టి ఇక ఉద్యోగాలలోకి వెళ్ళలేక ఉన్న వ్యవసాయం చేసుకుంటూ రాజకీయాల్లో ఆసక్తి ఉన్నందువలన ఈ రాజకీయాల్లో ఉండడం జరిగింది.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్గా పోటీ చేస్తున్నావు. అంటే ఈ గుండాల్లో ఏం సమస్యలు తెలుసుకున్నావు, ప్రజలకు ఏమి ఆపిస్తున్నావు, ఏం చెప్పగలుగుతున్నావు గుండాల ప్రజలకు?
ఇవాళ చూసుకున్నట్టయితే గుండాల మండలంలో, గుండాల మండల కేంద్రంలో ఇలా ఇరవై గ్రామాలకు గుండాల మండలం హెడ్ క్వార్టర్ అయినా అభివృద్ధిలో మాత్రం వెనకంజలో ఉంది. మన మండల కేంద్రం అని పేరుకు తప్పితే అభివృద్ధి మాత్రం ఏమాత్రం లేదు. ఇవాళ దరిదాపుగా గుండాల గ్రామంలో కనీసం ఒక్క కాలనీ అన్నా ఒక డెవలప్మెంట్ కాలనీ లాగా లేదు. ఎక్కడ చూసినా చెట్లు, మురికి కాలువలు లేక రోడ్లు గడ్డితో కూడినాయి. మరియు ఇక్కడ వాస్తవానికి కూడా ప్రజల్లో వారు ఏది కూడా నోరు తెరిచి ఏ నాయకుని కూడా అడగరు అడగరు ఏ నాయకుని కూడా ఎదిరించరు. కాబట్టి ఈ గ్రామం మీద ఎవరు వచ్చినా కూడా ఎటువంటి పెద్ద చూపు చూసి పెద్దగా డెవలప్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. అందుకోసమని ఈ గ్రామానికి చదువుకున్న చదువుకున్న యువకునిగా మరియు కొన్ని పంచాయతీ రాజ్ చట్టాలు తెలిసి గ్రామ పంచాయతీ పాలన అంటే ఏంది, గ్రామ పంచాయతీకి ఎన్ని నిధులు వస్తాయి, ఏ ఫండ్స్ నుంచి వస్తాయి, ఫోర్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఎట్లా వస్తాయని తెలుసు కాబట్టి గ్రామ పంచాయతీ నుంచి వచ్చే నిధులను గ్రామానికి ఉపయోగించి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని ఆ ఆ ఉద్దేశంతో ఇవాళ నేను సర్పంచ్ అభ్యర్థిగా ఉండడం జరిగింది. అదే పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయి. కానీ ఇంతవరకు ఆ పెన్షన్లు ఎందుకు వస్తలేవు?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది రెండున్నర సంవ రెండు సంవత్సరాల్లో బాగా చేసినాము. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదంటారు, నువ్వేమో ఏం కాలేదంటున్నావు.
మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతుంది. కనీసం కొత్త పెన్షన్లు మంజూరు చేసేంత కూడా వాళ్ళకు వాళ్ళ కొత్త పెన్షన్లు మంజూరు చేసేంత తెలివి కూడా లేకపోయింది. ఒక్కొక్క ముసలామె కానీ, ఒక్కొక్క వ్యక్తి, ఒక గీత కార్మికుడు కానీ, ఓ చేనేత కార్మికుడు కానీ పెన్షన్ కోసం ఇవాళ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ, ఎండి ఆఫీస్ చుట్టూ తిరిగి చెప్పులు అరిగే పరిస్థితి ఉంది. ఎందుకు మీరు మంజూరు చేయలేకపోతారు పెన్షన్లు? కనీసం పెన్షన్లు ఎందుకు మంజూరు చేయలేకపోతున్నారు? మా గ్రామంలో ఇవాళ అందరూ లీడర్లు అంటారు, అందరూ అంటారు. మరి ఒక యాభై ఇండ్లు పెట్టియలేకపోయారు. యాభై మా గ్రామ గ్రామంలో ఉన్నటువంటి జనాభా ఒక్కొక్క కుటుంబం, ఒక్కొక్క ఇంటిలో మూడు నాలుగు కుటుంబాలు జీవన జీవనోపాధి సాగించడం జరుగుతుంది.
ఇందిరమ్మ ఇండ్లు రాలేదా?
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాయి, వచ్చిన ఇండ్లు ఎంత? ఒక ఇరవయో పదిహేనో వచ్చినాయి. పదిహేను ఇండ్లు ఏం సరిపోతుంది? మా గ్రామం మండల కేంద్రం, మండల కేంద్రంలో కనీసం ఒక వెయ్యి ఇండ్ల దాకా ఉండాలి. అయినా ఇప్పటికీ ఆరు వందల ఇండ్లు, ఐదు వందల ఇండ్లు. జనాభా ప్రకారం చూసుకుంటే పెద్ద ఉంటుంది. ఇండ్లు చూసుకుంటే ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క ఇంట్లో మూడు నాలుగు కుటుంబం. అలాంటి పరిస్థితులలో మీరు ఎందుకు మా గ్రామానికి వంద ఇండ్లు పెట్టలేదు? మీరు గ్రామాన్ని మండల కేంద్రాన్ని మండల కేంద్రంగా ఎందుకు గుర్తించట్లేదు అని దాని గురించనే ఒకటి, ఆ విషయం గురించనే చర్చించడం జరిగింది.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో గుండాల మండలం చాలా వెనుకబడిన ప్రాంతం. ఈ గుండాల మండల ప్రజలకు నువ్వు ఏం చెప్తున్నావు?
ఉమ్మడి నల్లగొండ జిల్లాలలో గుండాల మండలం అనేది వెనకబడిన ప్రాంతం, చివరి ప్రాంతం. అప్పుడు కూడా గుండాల మండలం మీద ఎవరికైనా చిన్న చూపే ఉండేది. ఎందుకంటే మేమందరం ఈ గుండాల మండలం అన్నది ఎక్కడో విసిరేసినట్టుగా ఉన్నది కాబట్టి ఏ నాయకుడు కూడా అట్లా చేయలేకపోయాడు. వాస్తవానికి కూడా ఇవాళ గుండాల మండలంలో గత ఎమ్మెల్యేలలో కనీసం మాజీ ఎమ్మెల్యే భిక్షమయ్య గౌడ్ అయితే అయింది రెండు వేల తొమ్మిది నుండి పద్నాలుగు వరకు కనీసం ఒక మూడు మూడు కోట్ల డెబ్బై లక్షల ఫండ్స్ ఇక్కడ వినియోగించడం జరిగింది. అదే రెండు వేల పద్నాలుగు నుండి గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి కానీ ఒక ఆరు కోట్ల నుండి ఏడు కోట్ల మధ్యన ఫండ్స్ చేయడం జరిగింది. అదే ఇవాళ బీర్ల ఐలయ్య గారు రెండున్నర సంవత్సరాలు దాటిపోయింది, కనీసం ఒక నలభై ఐదు లక్షలు మించి మాకు ఇక్కడ ఫండ్స్ పెట్టలేదు. మీ గుండాల మండలం హెడ్ క్వార్టర్ అన్నప్పుడు కనీసం నలభై ఐదు లక్ష మామూలు గ్రామాలకు అసలుంటుంది, వేరే గ్రామాలకు ఒక అరవై లక్షలు, డెబ్బై లక్షలు, ఎనభై లక్షల నుంచి ఫండ్స్ పెట్టి ఇవాళ రోడ్లు వేయడం జరిగింది. గుండాల మండల కేంద్రంలో మాత్రం ఒక నలభై ఐదు లక్షలు మించి రోడ్లు వేయలేదు. ఎందుకు గుండాల మండలం మీ గుండాల గ్రామం మీద మీకు చిన్న చూపు అని అడుగుతున్నాను.
గుండని యువకులకు కానీ ఒకవేళ నువ్వు బీఆర్ సర్పంచ్ అభ్యర్థి కాబట్టి ఏమి హామీ ఇస్తున్నావు ఫైనల్?
ఇవాళ గుండాల గ్రామ యువకులు వాస్తవానికి ఆలోచించే ఆలోచించే వ్యక్తులు, వాస్తవానికి గుండాల యువకులు అత్యంత కసితోటి ఉన్నారు. ఎందుకంటే ఇక నుండైనా మార్పు తెచ్చుకోవాలి, మనం బా మన మార్పును ఎట్లా తెచ్చుకోవాలన్న ఆలోచనతో ఉండి మనకు ఎవరైతే కరెక్ట్ అని కరెక్ట్ అని ఎవరైతే మన గ్రామానికి మార్పు వచ్చింది కాబట్టికే గుండాల యువకులు ఇవాళ సరైన వ్యక్తి ఎవరన్న ఆలోచనలో ఎవరిని ఎంచుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు వాళ్ళు.
మార్పు రాలేదంటావా?
వాస్తవానికి కూడా సరైన వ్యక్తి ఎవరనేది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళు ఓటు హక్కుతోటే వాళ్ళ కరెక్ట్ సరైన సరైన అభ్యర్థిని ఎన్నుకుంటారని నేను చెప్తున్నాను.
సరేనా? నేను ఇలా గుండాల గ్రామ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. మన గ్రామంలో చూసుకున్నట్టయితే దరిదాపుగా మన గ్రామంలో ఉన్న రోడ్లు కనీసం మనం కొలుసుకున్నా కూడా తొమ్మిది కిలోమీటర్ల నుండి మూ ఎనిమిది కిలోమీటర్ల మధ్యలో ఉన్నాయి. అలాంటి పరిస్థితులలో మన గ్రామంలో కనీసం మూడు కిలోమీటర్ల రోడ్లు మాత్రమే సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది. అవి ఇలా పరిస్థితి చూసుకుంటే మాత్రం దయనీయంగా ఉన్నాయి. అవి ఎట్లా అంటే జల్లెడ తూట్లలాగా మామూలుగా మన కంకర రోడ్డు లాగా మాత్రమే ఉన్నాయి. ఎవరైనా ఇంటికి చుట్టం వచ్చి మన ఇంటికాడ కడుపు నిండా తిని ఆ కార్లో పోయినా సరే బయట ఊరు దాటి ఊరు దాటేసరికి వానికి వాంతి అవుతుంది. ఎందుకంటే ఆ కార్లో కూర్చున్న తృప్తి కూడా వానికి ఉండదు. ఎందుకంటే ఆ రోడ్లు అంత ఘోరంగా ఉన్నాయి మన పరిస్థితులు. మనం రోజు నడుచుకుంటూ పోతున్నాం, మనం బండ్ల మీద పోతున్నాం, చూస్తున్న పరిస్థితి. అలాంటి పరిస్థితులలో ఇవాళ పక్క గ్రామాలలో ఎక్కడెక్కడికో రోడ్లు వేసే పరిస్థితి ఉన్నది, కానీ మనం ఎందుకు వేయలేకపోయినాం? అందుకని సరైన నాయకుని ఎన్నుకుంటే మన గ్రామం అభివృద్ధి చెందుతుందని కోరుకుంటూ సరైన వ్యక్తి ఏ ఎంఆర్ఓ దగ్గరైనా ఎక్కడికి ఏ ఆఫీసుకు పోయినా కూడా పని చేయించుకోగలుగుతాను. కానీ ఊరు అభివృద్ధి చెందాలంటే నాకు ఓటేసి గెలిపిస్తే నేను నా యొక్క పట్టుదలతో పనిచేసి ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని అహర్నిశలు గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని కోరుకుంటూ మాటిస్తున్నాను. బ్యాటు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని మనవి చేస్తున్నాను.